ప్రియమైన దేవుని పిల్లలారా, మీ అందరికీ దేవుని నామాన వందనాలు. నా పేరు జేపీ గ్రేయర్. నేను SentinelForChrist నుండి మాట్లాడుతున్నాను.
పిల్లలారా, నీవు ఉరి యొద్దక గురి యొద్దక అని. ప్రియమైన దేవుని పిల్లలారా, ప్రతి క్రైస్తవునికి ఒక గురి ఉన్నది. క్రైస్తవ్యం అంటేనే గురిని కలిగినది. మనకున్న గురి, మనకున్న లక్ష్యం, మనకున్న టార్గెట్ దేవుడున్న ఆ మహాలోకం, ఆ పరలోకం. ఏ పరలోకాన్ని అయితే గురిగా పెట్టుకుని మన జీవితాన్ని కొనసాగిస్తున్నామో ఆ గురి యొద్దకు మనం వెళ్ళకుండా మనలను ఉరిలో చిక్కించుకునే ప్రయత్నం చేసే ఒక శక్తి ఈ ప్రపంచంలో పనిచేస్తుంది. ఆ శక్తే అపవాది, అదే దయ్యం. మనం దాని ఉరిలో పడకుండా ఉండాలి. దాని ఉరిలో చిక్కుకొనకుండా, దాని ఉరిలో పడకుండా మన కళ్ళ ముందున్న మన గురిని మనం మరచిపోక ఆ గురి యొద్దకు చేరుకునే ప్రయత్నంలో ఎన్నో ఉరులు అపవాది వేస్తుంటాడు. ఈరోజు చాలామంది ఆ ఊరులలోనే ఉన్నారు, గురిని మరచిపోయారు. గురి యొద్దకే వెళుతున్నాం అనుకుంటున్నారు, కానీ ఆల్రెడీ ఉరిలో పడిపోయారు. ప్రియమైన దేవుని పిల్లలారా, అది వేసేది ఒకటైతే పర్వాలేదు, కానీ వాడి దగ్గర అనేకమైన ఉరులు ఉన్నాయట. ఎందుకు వాడు అనేకమైన ఉరులను పెట్టుకొని ఉన్నాడు అన్నప్పుడు, అందరూ ఒక ఊరికే పడరు కదా. కనుక ఎవరు ఏ ఉరికి చిక్కుకుంటారో ఆ ఉరినే వాడు వేస్తాడు, అందులో పట్టుకుంటాడు. ప్రియమైన దేవుని పిల్లలారా, నిజంగా దీని గురించి దేవుడు రాయించిన ఒక అద్భుతమైన మాట హబక్కూకు గ్రంథం మొదటి అధ్యాయం పదిహేనవ వచనంలో, వాడు గాలము వేసి, వాడు అంటే అపవాది గాలము వేసి మానవులందరినీ గుచ్చి లాగి ఉన్నాడు, ఉరులు ఒగ్గి చిక్కించుకొనుచున్నాడు. ఉరియా ఉరులు అన్నాడా? ఉరులు ఒగ్గి చిక్కించుకొని ఉన్నాడు అంటే అనేకమైన ఉరులు మానవులందరి ముందు పెట్టాడు. మానవులందరినీ ఆ ఉరిలో చిక్కించుకున్నాడట. ఈ పాఠం పూర్తయ్యే లోపు నీకు అర్థమైపోతుంది ఏంటంటే, నువ్వు గురికు గురికి ఏమంటే గురివైపు ఉన్నావా లేదా ఉరిలో ఉన్నావా అని పాఠం పూర్తయ్యే లోపు అర్థమైపోతుంది. నీవు గురి యొద్దక ఉరి యొద్దక. ప్రియులారా, గాలము అన్నాడు చూసారా? సహజంగా గాలం దేనికి ఉపయోగిస్తాం? ఒక చేపను పట్టుకోవడానికి. చేపలను పట్టుటకు ఉపయోగించే గాలం. ఆ గాలాన్ని గాలంగా వేసేసామనుకోండి నీటిలో, ఉపయోగం లేదు, చేప పడదు. కనుక జాలరి ఆ గాలానికి ఒక చిన్ని ఎరను పెట్టి ఎరతో నీటిలో వేయగానే కనబడుతున్న ఆ ఎరను చూచి పరిగెత్తుకుని వస్తుంది చేప. ఆ ఎరను నోటితో పట్టుకుంటుంది. ఎప్పుడైతే అది నోటితో పట్టుకుంటుందో పైనున్న జాలరికి తెలిసిపోతుంది, వెంటనే లాగేస్తాడు గాలాన్ని. ఈలోపు ఎర లోపల కనబడకుండా ఉన్న గాలం అది గుండెల్లోకి దిగిపోతుంది. అంటే చేపకు ఎర కనబడుతుందే తప్ప ఎర వెనుకున్న గాలం, ఆ ముళ్ళు అది కనబడదు. ఇంతకు ఆ జాలరి ఎర పెట్టడంలో ఉన్న ఉద్దేశం ఏంటి? జాలరి ఎర పెట్టడంలో ఉన్న ఉద్దేశం చేప పడాలి, చేపలు కావాలి. అందుకే గాలం వేస్తాడు, జాగ్రత్తగా కనిపెట్టుకుని ఉంటాడు అక్కడ. అతను ఏమాత్రం అజాగ్రత్తగా ఉన్నా చేప వచ్చి అది తినేసి వెళ్ళిపోతుంది ఎరను. చూసారా చేపలు పట్టే వాళ్ళు మీరు చూడరు, గాలం ఏమంటే గాలంతో చేపలు పట్టే వాళ్ళు గాలం వేసినప్పుడు చాలా అటెన్షన్గా ఉంటారు. ఎందుకు అటెన్షన్గా ఉంటారు? చేప ఎప్పుడు వచ్చి ఆ ఎరను తింటుందో తెలియదు. అది తినే టైంకు లాగాలి, లేదంటే అది ఎర తినేసి వెళ్ళిపోతుంది. అందుకే చాలా జాగ్రత్తగా ఉంటాడు. అలానే పక్షుల వేటకు వెళ్ళినప్పుడు వేటగాడు, అక్కడ కూడా వేటగాడు చాలా జాగ్రత్తగా ఉంటాడు. ఉదయం లేవగానే వల తీసుకుని వెళ్ళిపోతాడు పక్షుల కొరకు. ఆ పక్షుల కొరకు తీసుకుని వెళ్ళిన గాలం అది కనబడకుండా కేవలం నూకలు మాత్రం చల్లుతాడు. పక్షులు బయలుదేరిపోయాయి, ఈరోజు మనకు ఆహారం కావాలి అని బయలుదేరినటువంటి పక్షులు వాటికి తెల్లటి నూకలు కనిపించగానే, ఈరోజు మనం కష్టపడకుండగానే ఈరోజు మనకు ఆహారము చక్కగా కళ్ళ ముందుకే వచ్చేసింది కదా అని పక్షులన్నీ అలా వాలిపోతాయి. ఈలోపు వేటగాడు వలలో పట్టేస్తాడు. ఏమండి, మరోసారి అతను వలను ఉపయోగించకపోవచ్చు. మరొక్కసారి ఏం చేస్తుంటాడు? ఏమండి, వలను కాకుండా బాణాన్ని ఉపయోగించవచ్చు. మరోసారి బాణాన్ని కాకుండా ఆ నూకల్లోనే మత్తుమందు కలిపి పెట్టవచ్చు వాటికి, పక్షులకు. అంటే ఎందుకు వేటగాడు మాటి మాటికి ఆ పక్షులను చేజిక్కించుకోవటానికి ఎలా పద్ధతులను మారుస్తున్నాడో వీడు కూడా వేటగాడు. ఎవరు? దయ్యం. ఒక వేటగాడు పక్షులు పడకుండగా తను అక్కడి నుంచి ఎలా లేవకుండగా ఉంటాడో పట్టుదలతో, దయ్యం కూడా మానవాళిని తన వలలో చిక్కించుకొనకుండా వాడు కూడా లేవడట. ఆమోసు గ్రంథం మూడవ అధ్యాయం, ఆమోసు గ్రంథం మూడవ అధ్యాయం ఐదవ వచనాన్ని చూడగలిగితే, భూమి మీద ఒకడు ఎరపెట్టకుండా పక్షి ఉరిలో చిక్కుపడునా అన్నాడు. అంటే భూమి మీద ఒక వేటగాడు ఎరవేయకుండా పక్షి పడదు కదా. ఏమండి, ఏవో నూకలు చల్లుతాడు, గింజలు చల్లుతాడు. ఎందుకు? నూకల వెనక గింజల వెనుక అతనికున్న ఆలోచన వాటిని పట్టుకోవాలి అన్నది. అందుకే అంటున్నాడు, ఒక ఏటగాడు ఎరవేసి ఏమంటే పక్షులను పట్టుకోకుండా, చదవండి మూడో అధ్యాయం ఐదో వచనంలో, భూమి మీద ఒకడును ఎరపెట్టకుండా పక్షి ఉరిలో చిక్కుబడునా, ఏమియూ పట్టబడకుండా ఉరిపెట్టువాడు విడిచిపెట్టి లేస్తాడా? అంటే వీడు ఎలా అయితే లేవడో అయి పడేంత వరకు దయ్యం అపవాది కూడా మనుషులను వాడు ఎరలో వేసి వాడు వలలో వేసుకొనకుండా వాడు కూడా లేవడు, లేచే పరిస్థితిలో లేడు. అందుకే పేతురు గారు అన్నారు కదా మొదటి పేతురు ఐదు ఎనిమిదిలో, నిబ్బరమైన బుద్ధి గలవారై మీరు మెలకువగా ఉండండి, నిబ్బరమైన బుద్ధి గలవారై మీరు మెలకువగా ఉండండి, ఎందుకంటే మీ విరోధి అయిన అపవాది వాడు ఎవరిని మృంగుతున్నా అని గర్జించు సింహము వలె వాడు వెదకుచూ తిరుగుతున్నాడు. వలతో వాడు వల పట్టుకొని తిరుగుతున్నాడు. వాడు ఎరతో వస్తున్నాడు నీ దగ్గరకు, వాడు ఎరతో వస్తున్నాడు. మళ్ళా హబక్కూకు గ్రంథం, హబక్కూకు గ్రంథం ఒకటో అధ్యాయం పదిహేనవ వచనం, హబక్కూకు గ్రంథం ఒకటవ అధ్యాయం పదిహేనులో వాడు గాలము వేసి మానవులందరినీ గుచ్చి వాడు లాగి ఉన్నాడు.
ఉరులు ఒగ్గి వాడు చిక్కించుకొనుచున్నాడు. ఓ వాడు తన వలలతో వారిని కూర్చుకొని, వాడు కూర్చుకొని అంటే ఎంతమంది పడ్డారు? అబ్బా, వేసినటువంటి వలకు చేపలు విస్తారముగా పడితే ఏమంటే ఆ వల వేసిన జాలరి ఎంత సంతోషంగా ఉంటాడో. వాడు వేసిన అపవాది వేసినటువంటి వలలో వాడు కూర్చుకున్నాడట. ఎంతమంది అంటే అబ్బా ఈ ప్రపంచం అంతా నా వలలో చిక్కుకొని పోయింది. అలా వాడి వలలో చిక్కుకున్న వారిని, వాడు కూర్చుకున్న వారిని చూచి వాడు గంతులు వేయుచున్నాడు. వాడు గంతులు వేస్తున్నాడట. వాడు చాలా సంతోషపడుతున్నాడు, ఆనందపడుతున్నాడు. కారణం, ఈరోజు నా వలలో చూసావా ఎన్ని చేపలు పడ్డాయో, అంటే ఎంతమంది పడ్డారో చూడు నా వలలో. నేను వేశాను ఎర, ఆ ఎరకు వాడు బలైపోయాడు. ఏమంటే ఒక్కొక్కడికి ఒక్కొక్క ఎర. వేటగాడు ఎలా ఏమంటే వెళ్ళినప్పుడల్లా ఎరను ఎలా మారుస్తుంటాడో, ఒకసారి నూకలు, ఒకసారి గింజలు, ఒకసారి బాణం, ఏమండి ఒకసారి ఎర. ఏమండి వీటిని ఎలా అయితే వేటగాడు మారుస్తున్నాడో దయ్యము కూడా ఒక్కొక్కరిని బట్టి ఒక్కొక్క ఎర. మొత్తానికి వాడు లక్ష్యం ఏంటంటే అందరినీ కూడా నా వలలో చిక్కించుకోవాలి, వీళ్ళందరినీ నా వలలో బంధించాలి. ఎందుకు? వాళ్ళంతా గురి యొద్దకు వెళుతున్నారు, గురి యొద్దకు వెళుతున్నారు. కనుక వారు ఆ గురిని చేరుకోవద్దు అంటే ఆ గురికి మధ్యలో నేను వేసే ఈ ఉరిలో వాళ్ళు పడిపోవాలి. ప్రియమైన దేవుని పిల్లలారా, ఈరోజు క్రైస్తవ్యం ఏమండి గురిలో గురి యొద్దకు వెళుతున్నట్టుగా లేదు, ఉరిలో పడిపోయినట్టుగానే ఉంది. ఉరిలో పడిపోయింది ఆల్రెడీ. చెప్తాను, ఏ విధమైనటువంటి ఉరిని వాళ్ళు ఉపయోగిస్తున్నాడో, ఏ విధమైన ఉరిలో ఈరోజు ఈ మానవ సమాజం క్రైస్తవ్యం కూడా ఆల్రెడీ చిక్కుకొని పోయిందో మీకు అర్థమవుతుంది. ఏమండి, వాడు ఉరులు ఒగ్గుచున్నాడు, వాడు ఉరులు ఒగ్గుచున్నాడు. కనుక బీ కేర్ఫుల్ అంటున్నాడు, చాలా జాగ్రత్త. వాడు ఏం చేస్తుంటాడు? వాడు డైరెక్ట్గా వాడే డైరెక్ట్గా నీకు వలేస్తాడు, వాడే డైరెక్ట్గా ఏమండి వాడు నీకు ఎరేస్తాడని నువ్వు అనుకోకూడదు. వాడికంటూ అనుచర గణాంగం, వాడికంటూ ఎందరో శిష్యులున్నారు. ఏమండి, ఎక్కడా మనుషుల్లో కూడా. ఏమండి, ఎక్కడి నుంచో రాడు దయ్యం. వాడు ఇది ప్రత్యక్షంగా మన దగ్గరకు వచ్చేసి ఏమండి ఎరేస్తే అంత అమాయకంగా పడిపోతామా? కనుక వాడు వాడు చేసే పని ఏంటన్నప్పుడు వాడు వాడికి అనుకూలముగా లేదా ఆల్రెడీ వాడి వలలో చిక్కుకున్న వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళతో నిన్ను వాడి వలలోకి లాగుకునే ప్రయత్నం చేస్తాడు.
అర్థమైందా? ఆల్రెడీ వాడు ఉరిలో చిక్కుకున్న వారు వాళ్ళు చేసే పని ఏంటంటే నిన్ను కూడా వారితో పాటు వారు వాడు ఉరిలోనికి నిన్ను లాగే ప్రయత్నం వాడు చేస్తుంటాడు. కీర్తనకారుడు దావీదు గారు మాట్లాడుతూ ముప్పై ఎనిమిదవ కీర్తన పన్నెండవ వచనంలో, ముప్పై ఎనిమిదవ కీర్తన ఏమంటే పన్నెండవ వచనంలో ఏం మాట్లాడుతున్నాడు చూడండి. ఆయన, నా ప్రాణము తీయజూచుచున్నారు, నా ప్రాణమును తీయజూచుచున్నారు, వారు ఉరులు ఒడ్డుచున్నారు. నా ప్రాణము తీయజూచుచున్నారు, వారు ఉరులు ఒడ్డుచున్నారు. చూసారా? అంటే ఏంటి? దావీదు గారికి శత్రువులు. ఆ శత్రువులు భక్తిహీనులు. వాళ్ళు వాళ్ళు భక్తిహీనులు. నూట పంతొమ్మిదవ కీర్తన నూట పంతొమ్మిదవ కీర్తన నూట పదో వచనాన్ని కూడా చూడగలిగితే, కీర్తన గ్రంథం నూట పంతొమ్మిదవ అధ్యాయం నూట పదో వచనం, నన్ను పట్టుకొనుటకై భక్తిహీనులు ఉరియొడ్డిరి. చూసారా? నన్ను పట్టుకొనుటకై నా ప్రాణమును తీయజూచుచున్నారు, నా ప్రాణమును తీయుటకై ఈ భక్తిహీనులు ఉరియొడ్డుచున్నారు అన్నాడు. ప్రియమైన దేవుని పిల్లలారా, మీకు అర్థమవుతుందా ఇప్పుడు? దయ్యం వాడేదో డైరెక్ట్గా మీ పైన వల విసిరేసి మిమ్మల్ని లాగేసుకుంటాడు అని మీరు అనుకుంటున్నారు. వాడు మనల్ని చిక్కించుకోవటానికి వాడు ఎవరిని ఉపయోగించుకుంటాడు అంటే నీ చుట్టూ ఉన్నవాళ్ళు, నా చుట్టూ ఉన్నవాళ్ళు, మన చుట్టూ ఉన్న వాళ్ళే. అంటే మన చుట్టూ ఉన్న వాళ్ళే మనకు ఎలా మారనై ఉన్నారు అన్నప్పుడు వారే మనకు ఉరి. చూసారా? మనతో ఉన్నవారు, మన చుట్టూ ఉన్నవారే మనకు ఉరిగా మారనై ఉన్నారా? అందుకే అప్రమత్తంగా ఉండాలి, చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎవరు ఎటు నుంచి వచ్చి నిన్ను లాగేస్తారో నీకు తెలియదు. అందుకే అన్న రాత్రి మీరు విన్నారు కదండి, మనుషుల విషయమై మీరు చాలా జాగ్రత్తగా ఉండండి, మనుషుల విషయమై మీరు చాలా జాగ్రత్తగా ఉండండి. నూట నలభయో కీర్తన, కీర్తన గ్రంథం నూట నలభయో అధ్యాయం ఐదో వచనం, కీర్తన గ్రంథం నూట నలభయో అధ్యాయం ఐదో వచనంలో గర్విష్ఠులు, చూసారా, గర్విష్ఠులు నా కొరకు ఊరిని తాళ్లను చాటుగా ఒడ్డియున్నారు, వారు త్రోవ ప్రక్కను వలపరిచి ఉన్నారు, నన్ను పట్టుకొనుటకే ఉచ్చులు నొగ్గియున్నారు. నన్ను పట్టుకోవడానికి త్రోవ ప్రక్కన వల, నన్ను పట్టుకోవడానికి ఉచ్చులు ఉచ్చులు వేసి ఉన్నారు.
నా కోసం. దేవా చూసావా నా చుట్టూ ఎలాంటి వారు ఉన్నారో, నా చుట్టూ ఎంత ప్రమాదకరమైన వాళ్ళు ఉన్నారో, నా ప్రాణాన్ని ఒకవైపు తీయాలనుకుంటున్నారయ్యా, నా ప్రాణాన్ని చిక్కించుకోవాలనుకుంటున్నారు, నన్ను ఉరిలో పడేయాలనుకుంటున్నారు. దానికి ఈ మనుషులు, ఈ భక్తిహీనులైన ఈ మనుషులు చేస్తున్న ఈ ప్రయత్నాలు చూడు చాటుగా తండ్రి. అందుకే నేను చాలా జాగ్రత్త పడుతున్నానయ్యా. ఎలా ఎలా ముప్పై ఎనిమిది ముప్పై ఎనిమిది అదే ముప్పై ఎనిమిదో అధ్యాయం పన్నెండవ వచనం వంటి తర్వాత మాటలు చూద్దాం. ఏమంటే అదే ముప్పై ఎనిమిది పన్నెండవ వచనంలో, నా ప్రాణము తీయజూచువారు ఉరులు వడ్డుచున్నారు, నాకు కీడు చెయ్య చూచువారు హానికరమైన మాటలు పలుకుచు దినమెల్ల కపటోపాయములు పండుచున్నారు. చూసారా, దినమెల్లా ఏంటి ఇరవై నాలుగు గంటలు నా గురించే నా గురించే. ఎందుకు? నాకు నువ్వు గురి, నాకు వీళ్ళు ఉరిలా మారుతున్నారు. నేను నిన్ను చూస్తున్నాను, వీళ్ళు నిన్ను చూస్తున్నటువంటి నన్ను ఎలా పడేయాలా అని వాళ్ళు చూస్తున్నారయ్యా. నేను నీ యొద్దకు రావాలనుకుంటున్నాను, వాళ్ళు వాళ్ళతో కలిపేయాలని వాళ్ళు అనుకుంటున్నారు నన్ను. నేను గురి యొద్దకు వెళుతున్న వాడును వాడనగా ఉంటే వాళ్ళు చూసి ఓర్చుకోలేక సహించుకోలేక అపవాది మాయలో పడిపోయిన వాళ్ళు నన్ను సైతం ఆ వలలో చిక్కించుకోవాలని వాళ్ళు పడుతున్న, వాళ్ళు చేస్తున్న ఈ ఉరులు, వాళ్ళు పడుతున్న ఈ ఉరులు, ఈ ఉరులలో నేను పడిపోకుండా ఉండునట్లు నీ సహాయాన్ని నాకు అనుగ్రహించయ్యా అంటున్నాడు నూట పంతొమ్మిదిలో. అదే నూట పంతొమ్మిదిలో నూట పదో వచనంలో భక్తుడు మాట్లాడుతూ అయినను అంటున్నాడు చూడండి. నూట పదిలో నన్ను పట్టుకొనుటకై భక్తిహీనులు ఉరియొడ్డిరి, అయినను నీ ఉపదేశముల నుండి నేను తొలగి తిరుగుట లేదు. ప్రియమైన దేవుని పిల్లలారా, అపవాది దయ్యం ఓ వాడు గాలవేసి గుచ్చి మనుషులను లాగి వలలో అనేకులను వాడు సమకూర్చుకొని వారిని చూచి ఆనందపడుతున్నాడు. వాడు ఎలా కూర్చుకుంటున్నాడు మనుషులను అన్నప్పుడు, ఇదిగో ఆల్రెడీ వాడి వలలో చిక్కి చిక్కుకున్న ఈ భక్తిహీనులైన వారిని నీతిమంతులైన వారి వైపుకు మళ్లించి వీరితో వారిని వాడి వలలో పడేసుకునే ప్రయత్నంలో భాగముగా ఆ రోజు దావీదు గారి విషయంలో చూ చెప్తున్నాడు దావీదు గారు, ఇదిగో తండ్రి, నీ ఉపదేశముల నుండి నేను తొలగిపోవటం లేదు. నిజంగా ఇటు మనుషులు మనకు ఉరిగా ఉంటారా? ఇటు మనుషులే మనకు ఏమంటే మనుషులే మనకు వలగవాడు వేస్తాడా మనుషులని అన్నప్పుడు, అవును, దీనికి సాక్ష్యం ఆయనే దావీదు గారు. దావీదు గారు ఏమంటే ఫిలిష్తీయులతో జరిగినటువంటి ఆ మహా పోరాటములో ఆ ఫిలిష్తీయుల తరపున ఉన్నటువంటి నిలబడినటువంటి ఆజానుబాహుడైన గొలియాతును ఒకే ఒక్క రాయితో నేలమట్టము చేసి ఇశ్రాయేలీలకు గొప్ప విజయాన్ని చేకూర్చిన ఆ దినాన్న ఓ ఇశ్రాయేలీలంతా, ఇశ్రాయేలు సైన్యమంతా కూడా యెరూషలేము పురములోనికి అడుగుపెట్టిన వేళ ఇశ్రాయేలీల ప్రజలందరూ కూడా ఎంతో ఆనందంతో సంతోషముతో వాయిద్యాలు వాయిస్తూ దావీదును భుజానికి ఎత్తుకొని ఊరేగింపుగా తీసుకొని వస్తూ ఆ రోజు వారు పాడిన ఒక పాట సౌలుకు మాత్రం ఆ పాట అస్సలే మింగులు ప మింగుడు పడలేదండి. ఆ పాట సౌలు మర్చిపోలేకపోతున్నాడు. ఇంతకీ ఏంటా పాట అన్నప్పుడు, ఇదిగో సౌలుకు వేల కొలది, దావీదుకు పదివేల కొలది. సౌలుకు వేలు, దావీదుకు పదివేల కొలది అన్న ఆ మాట ఏదైతే ఉందో ఆ పాటలో, అది అందరికీ ఆనందంగా ఉన్న సౌలుకు మాత్రం అస్సలు సంతోషంగా లేదు. ఆ రోజే ఆలోచనలో పడ్డాడు సౌలు, వీడు ఉంటే ఎప్పటికైనా నాకు ప్రమాదమే, వీడుంటే ఎప్పటికైనా నాకు ప్రమాదమే, వీడుంటే ఎప్పటికైనా నాకంటే గొప్పవాడైపోతాడు, కనుక ఏం చేయాలి, ఎలా చేయాలి అని ఆలోచించాడు. ఆలోచించి ఒక పెద్ద స్కెచ్ చేశాడు. ఏంటి ఆ స్కెచ్ అంటే, వీణ్ణి నా ఇంటికి అల్లుడుగా చేసుకుంటే అయిపోద్ది కదా. చూసారా, దావీదును నాకు అల్లుడుగా చేసుకుంటాను, చేసుకుంటే ఏమైపోతాడు? నేను అల్లుడుగా చేసుకుంటే నా కూతురు వాడికి ఊరిగా ఉంటుంది. రెండు విధాల లాభం నాకు. ఒకటేంటంటే ఫిలిస్తీన్లు వచ్చారనుకో యుద్ధానికి, దావీదును ముందు పెడతాను. అంటే ఒకవైపు ఫిలిస్తీన్లు వస్తే వాళ్ళతో యుద్ధము చేస్తాడు, నేను సేఫ్గా ఉంటాను. నాకంటే గొప్పవాడు కాకుండా ఉండటానికి నేనేం చేస్తాను, ఇక నా కూతురును ఆడుకుంటాను. అంటే ఒకవైపు తను సేఫ్గా ఉండాలి, ఫిలిస్తీన్లు నా మీదికి రాకుండా ఉండటానికి దావీదు అడ్డుగా ఉంటాడు, నా మీదికి రాకుండా నన్ను మించిపోకుండా ఉండాలి అని అంటే నా కూతురు దావీదుకి ఎలా ఉండాలి? ఫ్రీగా. సమూయేలు మొదటి గ్రంథం అండి, సమూయేలు మొదటి గ్రంథం పద్దెనిమిదవ అధ్యాయం ఇరవై వచనంలో, అయితే తన కుమార్తె అయిన మీకాలు దావీదు మీద ప్రేమ కలిగి ఉండగా సౌలు విని సంతోషించి ఆమె అతనికి ఉరిగా ఉండునట్లు. చూసారా ఏంటి, తన కూతురు దావీదుకి ఉరిగా ఉండునట్లు, ఫిలిష్తీయుల చెయ్యి అతని మీద ఉండునట్లు నేను ఆమెను అతనికి ఇత్తును. ఎందుకు ఇంతకి ఎందుకు ఇవ్వాలనుకున్నాడు తన కూతుర్ని? చూసారా, ఎందుకు ఇవ్వాలనుకున్నాడు? ప్రేమతో కాదండి ఇవ్వాలనుకున్నది, ప్రేమతో కాదు, ఉరిగా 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 ఉండాలి. నన్ను మించిపోకూడదు దావీదు, నాకంటే గొప్పవాడు కాకూడదు అంటే భార్యను ఉరిగా ఉంచాలి నా కూతురుని అనుకున్నాడు. అలానే ఫిలిష్తీయులు నా మీదకి రాకుండా ఉండాలంటే అలా కూడా దావీదే ఉండాలి. ఇది సౌలు యొక్క ప్లాన్, సౌలు యొక్క ఆలోచన. అంటే ఇప్పుడు దావీదుకి ఉరిగా ఎవరున్నారు అన్నప్పుడు ఇక్కడ ఇదిగో మీకాలును పెట్టాడు, తన కూతురును పెట్టాడు. ప్రియమైన దేవుని పిల్లలారా, ఏంటి మనుషులే మనకు ఉరిగా ఉంటారా? అవునండి, ఎందుకుండరు? ఒక్కసారి మీరు ఆలోచించండి. దేవుడు కొరకు వెళ్ళాలి, ఇవ్వాలి, చెయ్యాలి, బ్రతకాలి అనుకుంటున్నటువంటి వాళ్ళ విషయంలో, వాళ్ళ ఇంట్లో, వారి చుట్టూ, వారి వాతావరణం ఒక్కసారి మీరు చూడండి. ఇవ్వలేక, చెయ్యలేక, రాలేక అడ్డుపడుతున్న శక్తులు ఎన్ని? అవన్నీ ఏంటి? అవి నీ పాలిట దయ్యం పెట్టిన ఉరులు. ఉరులు. ఏమయ్యా, దేవుడి కోసం సభలు అంటున్నావు, దేవుడి కోసం కార్యక్రమాలు అంటున్నావు, దేవుడి కోసం అంతా ఇంత అంటున్నావు, నేనేమైపోవాలి, పిల్లమేమైపోవాలి, మనమేమైపోవాలి, ఎప్పుడు దేవుడేనా అంటే ఏంటన్నమాట? ఉరి. ఎవరు? నీ భార్య. నీ భార్య నీకు ఉరి అయిపోయింది. నువ్వు వెళతావా, ఇస్తావా? నువ్వు ఎలా ఇస్తావో చూస్తాను, ఎలా వెళతావో చూస్తాను నేను. ఏంటి మాటలు, ఏంటి ఇలా మాట్లాడుతుందంటే, వాడు దయ్యం నీ భార్యను నీకు ఉరిగా పెట్టాడు. అలానే ఒక భార్య దేవుడి కోసం బ్రతకాలి అనుకున్నప్పుడు భర్త ఆ పొజిషన్లో ఉంటే ఆ భర్తే భార్యకు ఉరి. అంటే ఎక్కడో ఉండరు, ఎక్కడి నుంచో కాదు వాడు దయ్యం, మన చుట్టూ ఉన్న వారిని మనకు ఉరిగా మారుస్తున్న తీరు నీకు అర్థం కావాలి. ప్రియమైన దేవుని పిల్లలారా, కేవలం ఇవేనా? ఏమండి ఇంతేనా? ఇవి కాక ఇంకా దయ్యం వాడు ఇంకా అనేకమైన ఉరులు వాడు ఆ మన వైపుకు వాడు ఒగ్గుతున్నట్టుగా మనకు కనబడుతుంటది బైబిల్లో. ఏమండి, ఎందరినో ఎన్నో ఉరులతో చిత్తు చేసి వాళ్ళందరినీ భ్రష్టులుగా మార్చినటువంటి అపవాది ఈరోజు కూడా ఈ సమాజాన్ని అనేకమైనటువంటి ఉరుల మధ్య చిక్కించుకొని వాడు ఎంతగా గంతులు వేస్తున్నాడో, ఎంతగా గంతులు వేస్తున్నాడు, ఎంతగా ఆనందపడిపోతున్నాడు. కారణం, అనేకులు వాడు ఉరులో చిక్కుకుని పోవడాన్ని బట్టి. ఈరోజు ప్రియమైన దేవుని పిల్లలారా, ఆల్రెడీ ఒక్కసారి వాడు ఉరు నుంచి తప్పించుకునే బాప్తిస్మం ద్వారా క్రీస్తులోనికి వచ్చావు. క్రీస్తులోనికి వచ్చిన నువ్వు ఆ రోజు నా గురి క్రీస్తు అన్నావు, పరలోకం అన్నావు. కానీ ఆ దిశగా వెళుతున్నటువంటి నిన్ను ట్రాక్ తప్పించాడు, మార్గం తప్పించాడు. మరలా నిన్ను వాడు వాడి కబంధ హస్తాలలోనికి వాడిని లాగేసుకున్నాడు. ఈరోజు చాలామంది చూడండి, క్రీస్తులోకి వస్తారు. కానీ వచ్చినప్పటికీ క్రీస్తులోనికి రాకముందు ఏ ఆశలు ఏ కోరికలతో బ్రతుకుతున్నారో అవే ఆశలు అవే కోరికల వైపుకు మరలా వెళ్ళిపోతున్నారు అని అంటే మరలా వాడు మిమ్మల్ని గుచ్చి లాగాడు, వాడు మరలా మిమ్మల్ని లాగేశాడు.